ఆర్డర్ వేసింది ఎవరు?
ఏం చెప్తున్నాడంటే రోజు టైం ఇస్తానంట, టైం ఇస్తానంట, ఈయనట మినిస్టర్ గారితో మాట్లాడుకుని చేస్తాడట. మినిస్టర్ గారితో మాట్లాడడానికి బిలాలో ఇంచు కదలలేదు, దుర్గాపురం దొబ్బమని చెప్పారు. వాళ్ళేమో మంచి వాళ్ళు, telugu వాళ్ళు ఎరినా కొడుకులు కాబట్టి వీళ్ళేమో సప్లై ఇచ్చారు.
What is the meaning? He agreed already.
కాదని చెప్పాడు కదా.
అదే చెప్పాడు కదా.
That meeting was not for
Last meeting answer किया?
Basically company का
ये प्लानिंग एक साल से बोल रहे हैं, सब बोला ना, सेम प्लानिंग एक साल से बोल रहे हैं।
That meeting बात कर रही है। ओके, बात कर रही है, डिस्कस किया। ए बाबू వెనకాల.
बात किया, मिनिस्टर देखो, अय्यर में देखो, अय्यर में देखो,
కార్మికుల ఆర్థిక ప్రయోజనాలు వెంటనే చెల్లించాలి. కార్మికులకు రావాల్సినటువంటి ఆర్థిక ప్రయోజనాలు వెంటనే చెల్లించాలి. కార్మికులకు రావాల్సినటువంటి ఆర్థిక ప్రయోజనాలు వెంటనే చెల్లించాలి. యాజమాన్యం తీసుకునే ఏకపక్ష నిర్ణయాలు వెంటనే రద్దు చేయాలి. యాజమాన్యం ఏకపక్షంగా తీసుకున్నటువంటి నిర్ణయాలను వెంటనే రద్దు చేయాలి. యాజమాన్యం ఏకపక్షంగా తీసుకున్నటువంటి నిర్ణయాలను వెంటనే రద్దు చేయాలి. కార్మికులకు రావాల్సినటువంటి ఆర్థిక ప్రయోజనాలు వెంటనే చెల్లించాలి. కార్మికులకు రావాల్సినటువంటి ఆర్థిక ప్రయోజనాలు వెంటనే చెల్లించాలి.
Don't forget to like, subscribe and share the videos.